వైర్లు ఎందుకు దీనికి?
ఇది లోపల మోటార్ ఉంది. ఇప్పుడు బావిలోకి పోతుంది పైప్ లైన్.
ఓహో. కృష్ణారావు గారు
ఇదిగో.
నమస్తే. నేను మళ్ళా చేస్తా, పెద్ద మండ వచ్చా, నేను పెద్ద మండలో ఉన్నా, మళ్ళా చేస్తా.
రమేష్ గారు ఎటండి?
ఈ చిన్న చిన్న చిట్కాలన్నీ
నువ్వు ఆగడ్డ ఎందుకు వేశారండి?
బాగుంది, నోట్లో వేసుకుంటాం.
ఏం లేదండి, వేలా.
ఆయన సూపర్ నేపరీ ఎత్తుకుంటే పోయిటానికి.
కొంచెం వేసుకోండి, బాగుంటుంది. దుర్దాహం ఉండదు అస్సలు, మంచి ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది ఇది.
హలో నరేష్
పర్లేదు ఎక్కితే.
సార్ పెట్టండి.
ఇప్పుడు గ్యాస్ దీంట్లోంచి వాటర్లోకి వెళ్ళిపోతుంది.
ఇది
ఆ రోజు చూపించింది ఆవిడ. మేము వెళ్ళి సమ్మర్లో వెళ్ళాం, దీన్ని ఓపెన్ చేసి చూపించింది. బయట టెంపరేచర్ చాలా ఉంది, 45 వరకు ఉంది బయట బయటగా. ఇది మాత్రం నార్మల్గా ఉంది, ఓపెన్ ప్లేస్లో ఉంది.
కూలేదు ఉంది.
అక్కడ కూడా పట్టుకున్నాం కదా రోజు.
అవును, పట్టుకొని చూసాము.
వీడియో తీయటమే కానీ మేము డిఎట్ మీద బాగా తీసుకుంటున్నాం, మంచిగా ఆస్వాదిస్తున్నాం.
ఇదిగో రమేష్ గారు, ఇది మీ కాన్సెప్ట్. బ్యాక్టీరియా లోపలికి వెళ్ళకుండా నీళ్ళలో పెడితే దీని నుంచి గ్యాస్ వస్తుందని చెప్పారు కదా, ఇది మీ కాన్సెప్ట్ ఇది అంతే కదా సార్? బ్యాక్టీరియా లోపల పోకుండా.
ఇది నాగేశ్వరరావు గారు, ఇది ఎన్ని లీటర్ల కెపాసిటీ?
ఇది 13,000 అండి. యాక్చువల్లీ దీని కెపాసిటీ పరంగా చూస్తే 25 మీటర్ క్యూబ్ కెపాసిటీ అనమాట. ఇది డైలీ 25 మీటర్ క్యూబ్ అంటే దగ్గర దగ్గర 2 కేజీలు గ్యాస్ వస్తుంది దీంట్లో.
మూత్రం ఈ రెండు కూడా పక్కన పెట్టుకుని ఒక చిన్న బకెట్లో నీటిని తీసుకుని పేడని బాగా పిసికి 1 కేజీ 2 కేజీలు మీకున్న భూమిని బట్టి బాగా పిసికి బట్టలో కట్టుకుని నీళ్ళలో ఏలాడేటట్టు పెట్టండి 12 గంటలు. కిందకి పేడ రసంతో నీళ్లు దిగుతాయి. దాంట్లో మూత్రం 1 లీటర్ మూత్రం కలపండి 2 కేజీల పేడలో, అలాగే 50 గ్రాముల సున్నం కలిపేసి ఈ విత్తనాన్ని దాంట్లో వేసి మనం ద్విదళానికి సంబంధించింది, ఏకదళానికి సంబంధించింది. ఏకదళం అంటే వరి ఏదైతే ఉందో రెండు చేతులతో కలిపేసి నీడను ఆరబెట్టండి. ఒక 2 నుంచి 5 నిమిషాలు దాంట్లో ఉంచి నీడను ఆరబెట్టేసి దీన్ని మీరు నారుమడికి వాడండి. అది ద్విదళానికి సంబంధించిన చేతితో రఫ్ చేయొద్దు, రెండు చేతులతో ఇలా ఎట్టమే ఏళ్లతో. పైన తోలు సున్నితంగా ఉంటుంది మన మినపప్పు, కందిపప్పు, పెసర్లకి. అది ఆరబెట్టి ఏదైనా సరే విత్తనాన్ని శుద్ధి చేయాలి. దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా మీకు న్యూట్రల్ అయిపోతుంది. అలా అప్పుడు తెగుళ్ళు అనేది మనం ఇక్కడే అరికట్టవచ్చు. పాలేకర్ గారు చేసే విధానంలో చాలామంది విత్తన శుద్ధి చేయట్లా. విత్తన శుద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మొదటి దశ. రెండోది ఏంటి, జీవామృతం. జీవామృతం ఒక గ్రాములో ఎన్నో కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఈ జీవామృతం ఒక రోజు 10 కేజీల పేడ ఆవు ఇస్తుంది, 10 లీటర్ల మూత్రం ఇస్తుంది. మీరు ఆవుని ఇంటికి తెచ్చుకున్నాక చాలామంది ఏం చేస్తారు, సిమెంట్ ఫ్లోరింగ్ చేస్తారు, చేసి స్లోప్ పెడతారు, అక్కడ చిన్న కాలువ తవ్వి చాంబర్ కడతారు, దాంట్లో మూత్రం పడుతుంది. అవునా? అలా ఎవరు చెయ్యకూడదు. సిమెంట్ అనేది మనకి సౌకర్యం, మనకి ఇష్టం కానీ ఆవుకి ఇష్టం లేదు, దానికి నోరు లేదు కాబట్టి చెప్పుకోండి. అది మట్టి మీద ఇష్టపడుతుంది. మనం తెల్లారుజామున 4-5ంటికి లెగిస్తే, 4 నుంచి 5 గంటలు లేస్తే ఆవుని లేపితే, ఇప్పుడు ఎక్కడైతే చెరువు తవ్వుతున్నారో అక్కడ పై పొరలో ఉన్న మట్టిని తీసి భద్రంగా పక్కన పెట్టండి. పైన ఉన్న 4 అంగుళాల మట్టి అమూల్యమైనది. ఇది ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఉన్న పై పొర మట్టి. దీన్ని తలకిందులుగా చేసామనుకోండి, మనకు మొక్క ఎదుగుదల ఉండదు. బర్మా షెల్ అనే కంపెనీ 1960-70 ప్రాంతంలో భారతదేశానికి వచ్చి డాక్టర్ వాషింగ్టన్, డాక్టర్ క్లార్క్ అనే ఇద్దరు వచ్చి భూగర్భ శాస్త్రవేత్తలు భారతదేశంలో అనేక రకాలుగా మట్టిని నమూనాలు తీసి పరిశోధన చేశారు. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, భూమి లోతులకు వెళ్ళిన కొద్దీ సూక్ష్మ పోషకాలు విపరీతంగా మొక్క తట్టుకునే స్థితిలో ఉంటుంది. అందుకని కొత్త మట్టి వేసినప్పుడు మొక్కలు ఎదుగుదల ఉంటుంది. అందుకని మనం పై పొర మట్టిని పక్కన పెట్టి చెరువు తీసిన తర్వాత మీరు మాగాణిలో ఉన్న లేదా ఆవులకు షెడ్ వేయాలన్నా మీరు నివాసానికి అనుకున్నా ఈ కింద మట్టిని తీసి మీరు ఫిల్లింగ్ చేసుకోండి. లేదా ఫైలియర్ మోడల్ పెట్టుకుందామన్నా పైన తీసిన 4 ట్రాక్టర్ల మట్టి, 3-4 ట్రాక్టర్ల మట్టి అవుతుంది పై పొర మట్టి, దాన్ని పైన వేసుకోండి. అంతా నిర్మాణం చేసినాక పైన ఆ మట్టిని వేసుకోండి, మొక్క మీకు వెంటనే రెస్పాండ్. ఇది నా అనుభవపూర్వకంగానే మీకు చెప్తున్న మాట. ఇది ఇలా చేయాలి. దీనికి కొంచెం ఖర్చు అవుతుంది తీయటానికి, ఖర్చు భరించండి, కానీ మొక్క త్వరగా మీకు ఫలితాలు వస్తాయి. ఇది మీరు చేయాల్సిన టైము మార్చ్, ఏప్రిల్, మే. వర్షాలు పడేలోపు ఇవన్నీ చేసేసుకోండి. ఈ చెరువు తవ్వుతున్నప్పుడు ఏమైనా సందేహాలు వస్తే కూడా నా నెంబర్ ఇస్తాను, కార్యాలయ నెంబర్ కూడా ఇస్తాను, మీరు నాకు ఫోన్ చేయొచ్చు నేరుగా. తర్వాత వ్యక్తిగతంగా ఏమైనా పంట పొలాలకి సంబంధించి సమస్యలు ఏమైనా వస్తే కార్యాలయానికి ఫోన్ చేయండి. నేను ఇలా ఫోన్లో మాట్లాడే స్థితిలో లేను. మీ ఊర్లో ఏమైనా కార్యక్రమం చేస్తాను సామాజికంగా, నేను ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు.
వాళ్ళతో నేను మాట్లాడతా, వాళ్ళ ఊరు వస్తాను. ఎందుకంటే సామాజికంగా ఏదైనా పని చేద్దామన్నా వాళ్ళు కనపడటం లేదు, బాధ్యత తీసుకున్న వాళ్ళు కనపడటం లేదు.